వానైనా వరదైనా కొండవాగు నీరే గతి. కళ్యాణలోవ పీవీటీజీ ఆదివాసీ గిరిజన మహిళ ఆవేదన. త్రాగునీరు కావాలంటే మైళ్ళ దూరం నడవాల్సిందే. ఆదివాసీ గ్రామాలకు పూర్తి స్థాయి మౌలిక సదుపాయాలు కల్పించే దిశగా కేంద్ర ప్రభుత్వం చేపట్టిన చర్యలు, మంజూరు చేస్తున్న నిధులు ఆదివాసీ గిరిజనులకు పూర్తి స్థాయిలో అందటం లేదు. ఇందుకు నిదర్శనమే అనకాపల్లి జిల్లా కళ్యాణలోవ పీవీటీజీ గ్రామం. కళ్యాణంలో పీవీటీజీ గ్రామానికి జలజీవన్ మిషన్ పథకంలో త్రాగునీరు అందించేందుకు నిర్మాణం చేపట్టిన రక్షిత మంచినీటి పథకం అర్ధాంతరంగా నిలిపివేయడంతో ఆదివాసీ మహిళలకు త్రాగునీటి కష్టాలు తప్పడం లేదు. సమీప పంట కాలువ నుండి కలుషిత నీటిని తీసుకొచ్చి సేవిస్తూ తరచూ అనారోగ్యాల పాలవుతున్నామని ఆదివాసీ మహిళలు ఆవేదన చెందుతున్నారు. తమ త్రాగునీటి కష్టాలు తీర్చాలని డిమాండ్ చేస్తూ గొడుగులతో వినూత్నంగా నిరసన తెలిపారు. మొంథా తుఫాన్ కారణంగా హోరున వర్షం కురుస్తుండటంతో కిలోమీటర్ దూరం కాలినడకన పంట కాలువ వద్ద నుండి నీటిని మోసుకొస్తుంది నిరసన తెలిపారు. స్పందన కార్యక్రమంలో ఫిర్యాదు చేసినా ఫలితం లేకపోయిందని, ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ స్పందించి తమ త్రాగునీటి సమస్యను పరిష్కరించాలని పీవీటీజే మహిళలు గెమ్మల సునీత, బంగారమ్మ, సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యుడు గోవిందరావు, పలువురు గిరిజన సంఘం నాయకులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
ఇది కళ్యాణపులోవ. మేము నీళ్ళకి వెళ్ళాలంటే అర కిలోమీటర్ వెళ్ళాలి. మాకు చాలా దూరం అయిపోతుంది. నీళ్ళకి భలే కరువు అయిపోతుంది. బోరు కానీ కుళాయి కానీ ఇప్పించండి. నీళ్ళకి వెళ్ళేటప్పుడు గొడుగు లేకపోతే బోరుకి వెళ్ళలేకపోతున్నాం.
సార్, మాకు మంచినీళ్ళు ఇవ్వాలి. మాకు మంచినీళ్ళు కావాలి అని కోరుతున్నాం మేము. ఈ నీళ్ళ వల్ల మాకు ఇష్టసారం జబ్బులు వచ్చేస్తున్నాయండి సార్. మాకు మంచినీళ్ళు కావాలి.
మాది కళ్యాణపులోవ. నీళ్ళకి వెళ్ళాలంటే అర కిలోమీటర్ వెళ్తున్నాం. గొడుగు లేకపోతే నీళ్ళు తెచ్చుకోవడం చాలా ఇబ్బంది అయిపోతుంది. బోరున కుళాయి రెండు ఇప్పించాలని కోరుకుంటున్నాం అధికారులని.